చూడకనే సినిమా మీరు చూడలే, ఐదు యాక్టింగ్ చేసిండు ఈ అబ్బాయి, నాలుగు చేస్తున్నాడు.
అన్న పైకి పెట్టి చెప్పండి.
కానీ success, hundred percent success. This is my wishes. Prabhas వాళ్ళ నాన్న కృష్ణరాజు ఉన్నాడా, రంగూన్ రౌడీ, కటకట రుద్రయ్య, సీతారాములు, ఈ మూడు సినిమాలు చూసినాం అనుకో మళ్ళీ ఇంకొకరి సినిమా చూడడం పాప. బాయ్. ఎందుకరికనా అందులో మూడు అర్థాలు ఉన్నాయి. సీతారాముల్లో ఒక పాట, రంగూన్ రౌడీలో ఒక డైలాగ్. నేను యా అతను పోలీస్ స్టేషన్ లాకప్లో ఉంటాడు.
డైలాగ్ గుర్తుందా?
అప్పుడు వాళ్ళ అమ్మ వస్తుంది. ఎవరు వాళ్ళ అమ్మ? కృష్ణరాజు వాళ్ళ అమ్మ. అతను లాకప్లో ఉంటాడు. ఇద్దరు కొడుకులు ఉంటాడు. ఒకడు పోలీసోడు రామకృష్ణ, నీకు ఇద్దరిట్లో ఒక్కడే కొడుకుంటాడు పో అంటాడు వాడు. అప్పుడు అతని ముఖం చూడాలమ్మా. ఇక సీతారాముల్లో ఒక పాట హైలైట్, ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటివో మేఘమా, విరహమో దాహమో విన్నవించు నా చెలికి. ఇది
నైస్, బాగా పాడారు. డైలాగ్.
భయపడకుండా బతికేటోడు జీవితాంతం బానిస. అదే భయపెట్టేటోని భయపెట్టుకుంటా బతికేటోడు బాదుషా. రెండు సార్లు లాస్ట్కు వాడే ఈ షేక్ అహ్మద్ పాషా. నేను భయపెట్టుకుంటా బతుకుతా. ఎవడన్నా రౌడీజం రాజకీయం చేసిండనుకో ఇరుగా తీస్తా, ఇరుగా తీస్తా. నా ముందు మంచి మంచులు గై. బాయ్, welcome. బాగొచ్చిందా?